ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ పార్టీ స్థాపించే పదహైదు సంవత్సరాలలో మరి జగన్మోహన్ రెడ్డి సార్ ఎరా ఐదు సంవత్సరాలు మాత్రమే ఉండింది. ఈ ఐదు సంవత్సరాలలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని విధాల ప్రక్షాళన చేయడం జరిగింది. సచివాలయ వ్యవస్థలు అయితేనేమి, రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి, విలేజ్ క్లినిక్లు అయితేనేమి, దాదాపు రెండు రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడున్నటువంటి ఎంప్లాయర్స్ ఎంతమంది ఉన్నారో ఇరవై ఐదు పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ హయాంలోనే ఇవ్వడం జరిగింది. అంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని ఈరోజు పేదవానికి అందించి దాదాపు మూడు వేల ప్రొసీజర్స్ తీసుకొని రావడం జరిగింది. వ్యవసాయ రంగంలో వినూత్నమైన మార్పులు, ధర స్థిరీకరణ నిధి కింద ఈరోజు గిట్టుబాటు ధర కల్పించే విధంగా ముందరకు పోవడం జరిగింది. ఆ విధంగా తీసుకొని పోతే హెల్త్, ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, ఎంపవర్మెంట్, ముఖ్యంగా డ్వాక్రా మహిళ మహిళలకైతే పూర్తిగా వాళ్ళకి సంబంధించిన దానిలో పూర్తిగా వడ్డీ రుణాలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా తీసుకొని పోతే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలనలో ఇరవై ఐదు పర్సెంట్ చేసినా కూడా వాళ్ళు ధన్యులనే సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా సిద్ధంగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఏడులో కూడా ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా ఈసారి ఏదైతే అత్యధిక మెజార్టీతో రావడమే కాకుండా ఈ కక్ష సాధింపు చర్యలు ఏదైతే చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళందరికంటే ఎక్కువగా ఈసారి జరిగే పాలనలో జగన్మోహన్ రెడ్డి టూ ఓ పాలన చూస్తారనే సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.